ఈ వీడియోలో బన్నీ బెయిల్కి సంబంధించి అల్లు స్నేహారెడ్డికి సంబంధించి రెండు ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉన్నాయి. పూర్తిగా చూడండి వీడియో. అందుకే సంధ్యా థియేటర్లో తొక్కిసలాట నేపథ్యంలో ఐకాన్ స్టార్ allu arjun మీద కేసు నమోదైంది. ఈ క్రమంలోనే allu arjun పోలీసులు అరెస్ట్ చేయగా ఆ తర్వాత ఆయనకి తెలంగాణ హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అయితే తనకి రెగ్యులర్ బెయిల్ మంజూరు చేయాలని allu arjun దాఖలు చేసిన ఒక పిటిషన్ మీద నాంపల్లి కోర్టులో కొద్ది రోజుల క్రితం వాదనలు ముగియగా తీర్పు రిజర్వ్ చేశారు. ఈ క్రమంలోనే రీసెంట్ గా allu arjun కి రెగ్యులర్ బెయిల్ మంజూరు చేస్తూ నాంపల్లి కోర్టు కీలక తీర్పునిచ్చింది. 50,000 రూపాయల సొంత పూచీకత్తుతో పాటు 2 సాక్షి సంతకాలతో కోర్టు బెయిల్ మంజూరు చేస్తూ కీలక తీర్పునిచ్చింది. దీంతో తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి 4 వారాల మధ్యంతర బెయిల్ మీద ఉన్నటువంటి allu arjun కి భారీ ఊరట లభించినట్లయింది. కాగా ఈ కేసులో pushpa 2 నిర్మాతలకు కూడా ఊరట లభించిన సంగతి తెలిసిందే. ఈ ఘటనలో నిర్మాతల్ని నిందించవద్దని కోర్టు తేల్చి చెప్పింది. వారిని అరెస్ట్ చేయొద్దని ఇంటర్మ్ ఆర్డర్ కూడా జారీ చేసింది. దీనికి కౌంటర్ గా పోలీసుల్ని ఒక అఫిడవిట్ చేయాలని కూడా కోరింది. ఐకాన్ స్టార్ allu arjun ప్రస్తుతం పాన్ ఇండియా హీరోగా దూసుకుపోతున్నాడు. 2021లో పుష్ప సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో మంచి సక్సెస్ అందుకున్న allu arjun ఇప్పుడు అదే సినిమా సీక్వెల్ తో భారీ ఇమేజ్ సొంతం చేసుకున్నాడు. ఇకపోతే ఆ సినిమా అతి తక్కువ సమయంలో 1000 కోట్ల క్లబ్ లో చేరి రికార్డు సృష్టించింది. కానీ ఈయన మెడకి ఉచ్చు బిగుసుకుందని చెప్పొచ్చు. దీనికి కారణం బెనిఫిట్ షో సందర్భంగా హైదరాబాద్ లో ఆర్టీసీ క్రాస్ రోడ్ లో ఉన్న సంధ్యా థియేటర్ లో జరిగిన సంఘటనే ప్రధాన కారణం. బెనిఫిట్ షో సందర్భంగా allu arjun ఫ్యామిలీతో అక్కడికి వెళ్లడంతో తొక్కిసలాట జరిగింది. అందులో రేవతి అనే మహిళ మృతి చెందడంతో ఈ వివాదంలో allu arjun చిక్కుకుని ఏకంగా జైలుకి కూడా వెళ్ళొచ్చాడు. ఇకపోతే allu arjun అలా జైలుకి వెళ్ళాడో లేదో అప్పటి నుంచి సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో భాగంగా అరెస్ట్ అయ్యారు allu arjun అంటూ ప్రతి ఒక్కరు ఇదే విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. ముఖ్యంగా allu arjun గురించి మాట్లాడాల్సి వస్తే ప్రథమంగా ఈ అంశమే తెర మీదకి వస్తుంది. దీంతో ఆయన పేరు ప్రతిష్టలకి ఇది పూర్తిగా మైనస్ కానుందని సమాచారం. దాదాపు 22 సంవత్సరాల పాటు ఇండస్ట్రీలో కొనసాగుతూ కష్టపడి ఎంతో పేరు దక్కించుకుని ఈ స్థాయికి వచ్చి నేషనల్ అవార్డు కూడా అందుకున్న allu arjun ఇలాంటి ఆయన ఒక చిన్న పొరపాటు కారణంగా మొత్తం కెరీర్ డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉందని చెప్పుకోవాలి. ఇకపోతే సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో allu arjun ప్రమేయం లేకపోయినా ఆయనకు సంబంధించి రకరకాల ఇబ్బందికర అంశాలు వచ్చేవని. అయితే allu arjun కేవలం ఇక మీదట allu arjun అని పిలిస్తే చాలని పక్కన stylish star, icon star, pan India star వంటి జోడించాల్సిన అవసరం లేదని, అదేవిధంగా ఇక మీద ఎవరు సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అరెస్ట్ అయిన allu arjun కూడా పిలవకూడదంటూ అల్లు ఫ్యామిలీ ఒక నోటు విడుదల చేయడానికి సిద్ధంగా ఉందని ఈ సలహా ఇచ్చింది అల్లు స్నేహారెడ్డి అని చెప్తున్నారు.